ముందుగా ఈ చర్చను సిరాజ్ ఖాన్ గారితో మనం ప్రారంభించుకుందాం. మేడం, అసలు hyderabad లో ఈరోజు నానాటికి ఈ కా ఈ ట్రాఫిక్ పెరిగిపోవడానికి కారణాలు ఏమిటి ప్రధానంగా?
Ji yes sir, very good evening to everybody. Sir, మీ ప్రశ్న ఏదైతే ఉంది, నిజంగా ఈ సమయంలో మేము ఏదైతే చూస్తున్నామో, అడ్వాన్స్ టెక్నాలజీ అంటున్నాము, ఇంకా మరియు డెవలప్మెంట్ అంటున్నారు, ఇంకా మరీ మరీ ప్రతిదిన every day the increase in the ఇన్కే traffic jam, అది కూడా మనం చూస్తూనే వస్తూనే ఉన్నాము. ఇంకా దీనికి కారణం ఏంటి అంటే sir, in today's present society the main reason is that K everybody they want to have the vehicles. ఇంకా పాపులేషన్ ఏదైతే మన hyderabad లో ఇంక్రీజ్ అవుతుంది, అది చు చుట్టుపక్క నుంచి లేకపోతే మరి బీహార్, యూపీ, ఇంకా మరి వేరే స్టేట్స్ నుంచి కూడా hyderabad లో వీళ్ళు ఎంప్లాయ్మెంట్ కోసం ఏదైతే ఇప్పుడు వేజెస్ కోసం వస్తున్నారు. అసలే అది బిలో పవర్టీ లైన్ వాళ్ళు కూడా వస్తున్నారు. ఇంకా మరి వేరే సైడ్ అంటే ఇప్పుడు బ్యాంక్స్ కూడా ఉన్నారు. ఆ బ్యాంక్స్ వాళ్ళు కూడా ఇమీడియట్ గా ఈజీ ఈఎంఐస్ తో ఈఎంఐస్ పైన వీళ్ళకి సౌకర్యాలు ఇస్తున్నారు. అది ఒక పెద్ద ఇక్కడ విషయం ఉంది సార్. అంటే ఆర్థిక స్థితి ఏదైతే వీళ్ళది మారుతున్నది. సిమిలర్లీ సైమిల్టేనియస్లీ నేను ఇక్కడ ఒకటే మాట చెప్తున్నాను, ఈ వెహికల్స్ కూడా చాలా యానికి పెరుగుతున్నాయి. అంటే పాపులేషన్ ఉన్న కరకి కూడా ఇప్పుడు ఒక్కొక్క మనిషికి ఒక టూ వీలర్స్ ఉంటున్నాయి, ఫోర్ వీలర్స్ కూడా ఉంటున్నాయి. ఇది ఒక వేరే రకంగా వెనకే ఇంక్రీజ్ ఇన్ the vehicles అని మనం చెప్పవచ్చు. ఇక్కడ ఇప్పుడు పాపులేషన్ ఇంక్రీజ్ అయిన తర్వాత మళ్ళీ వెహికల్స్ ఆటోమేటిక్ గా ఇంక్రీజ్ అవుతాయి. ఇప్పుడు ఈ సమయంలో ఈ సొసైటీ డెవలప్మెంట్స్ కింద ఎవరైతే ఇప్పుడు మంచి లైఫ్ స్టైల్ కావాలన్నా మా దగ్గర కూడా వెహికల్ ఉండాలా, ఇప్పుడు పేదవాళ్ళు కూడా దగ్గర కూడా వెహికల్స్ ఉంటున్నాయి. సో దీనికి కారణం ఇదే ఉంది సార్, మంచి లైఫ్ స్టైల్ కోరుతూ అందరూ బ్యాంక్ సహకారులతో ఏదైతే వీళ్ళు ఫెసిలిటీస్ వాళ్ళకు అందుతున్నాయి, ఇంకా మరి ఈఎంఐస్ పైన వీళ్ళు తీసుకుంటున్నారు. ఇది ఒక పెద్ద రీజన్ నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా the great reason అంటే అదే సార్, ఇప్పుడు మైగ్రేట్ పీపుల్ చాలా మంది మన సిటీలో వచ్చేస్తున్నారు. ఇప్పుడు hyderabad ఒక it is a very you know K popular known city, and in, in today's you know K maximum in Asia the Hyderabad is Hyderabad is well known you know K uh, capital of uh, this Telangana అని నేను అనుకుంటున్నాను. Hyderabad it has become a a hub for every category of the people. అందరి కోసం బిలో పవర్టీ లైన్ నుంచి టాప్ లెవెల్ ఏదైతే కేటగిరీస్ ఉన్నారు ఎంప్లాయ్మెంట్స్ కింద, వాళ్ళందరూ మన సిటీకి, మన hyderabad కి, మన తెలంగాణకి రావడం జరుగుతుంది. ఇక్కడ నుంచి ఏదైతే అన్ఎంప్లాయిడ్ యూత్ దుబాయ్ వెళ్తున్నారు, సౌదీ వెళ్తున్నారు, గల్ఫ్ వెళ్తున్నారు, యూరోప్ కంట్రీస్ వెళ్తున్నారు, యుఎస్ వెళ్తున్నారు. అలాగే అలాగే మన చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్ వాళ్ళు అందా ఇండియా లోపల నుంచి మన సిటీకి రావడం జరుగుతున్నాయి సార్.